Shivayya భక్తులు ఇంత కఠినంగా ఉంటారా? ఒక స్త్రీ ఊపిరాడని గుహలలో కూర్చొని ఒంటి మీద నూలు పోగు లేకుండా, అంటే బట్టలు లేకుండా తపస్సు చేసింది. ఇప్పుడైతే మనం ఆ గుహనే చూస్తున్నాం. చూడండి ఆ గుహ. అందుకే శివయ్య భక్తులు ఎక్కడైనా కూర్చొని తపస్సు చేస్తారు, అంత కఠినంగా ఉంటారు.
దూరం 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 మెయింటైన్ చేయాలి, ఊపిరి ఆడదు, కష్టం.
ఊపిరా, జాగ్రత్త జాగ్రత్త. వెనక్కి రాండి, వెనక్కి రాండి, ఇద్దరు ఇద్దరు పోండి.
కదిలివనం వెళ్ళి అక్కడ కొంతకాలం తపస్సు చేసి ఎంతో మంది మునులకు ఋషులకు బోధనలు చేసి ఒక జ్యోతి రూపంలో స్వామివారిలో కలిసిపోయింది అమ్మవారు.
హరహర మహాదేవ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే. ఇప్పుడే పదహారు కిలోమీటర్ల కృష్ణానదిలో బోటింగ్ అయితే అయిపోయింది. బోటింగ్ అయిపోయి ఒక ప్లేస్కి అయితే వచ్చినాం. అండ్ నేను ఆ ప్లేస్ ఏదో మీకు చెప్పలే కదా. ఆ ప్లేస్ ఏంటంటే akkamahadevi guhalu. ఏందంత స్పెషల్ అంటే ఏడో ఒక స్త్రీ శివుని కోసం నగ్నంగా తపస్సు చేసిన గుహలు, ఎంతో మహిమ కలగా ఆ గుహలు అవి. ఆ గుహలు చూడటం కోసం మనం ఎంత దూరం వచ్చినాం. ఈ బోట్ చేయాలి అయితే మనం ఆ గుహలు అనేది ఆ గుహలకు వెళ్ళాలంటే బోటింగ్ చేయాలి. ఈ బోటింగ్ డీటెయిల్స్, ఆ గుహలకు ఎక్కడ ఎలా వెళ్ళాలి, ఈ మొత్తం నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
అక్కడికి వెళ్ళాలంటే ఫస్ట్ srisailam పాతాళగంగ దగ్గరికి అయితే చేరుకోవాలి. పాతాళగంగకి మెట్ల మార్గం ఉంటుంది, రోప్వే మార్గం ఉంటుంది.
రోప్వే టికెట్ ఇప్పుడే తీసుకున్నా, ఎయిటీ రూపీస్ ఈచ్, అంటే పోను రాను. తర్వాత ఇది దీన్ని ఇక్కడే ఆ టికెట్ కూడా తీసుకుంది. ఎక్కడంటే ఎగ్జాక్ట్గా పాతాళ గంగకి వెళ్ళే మెట్లు ఉంటాయి కదా, అక్కడ ఆ లెఫ్ట్లో ఒక దారి ఉంటుంది. ఆ దారిని పట్టుకుని ఇలా ముందుకు వస్తే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మీకు రోప్వే టికెట్ ఇస్తారు. akkamahadevi కౌంటర్ అడిగితే ఇక్కడ కాదన్నా కిందకి వెళ్ళండి, రోప్వేలో కిందకి వెళ్ళి అక్కడ కౌంటర్ ఉంటుంది, అక్కడ తీసుకోండి అంటే అక్కడ అడగండి. అంటే ఎంతమంది వస్తారో లెక్క వాళ్ళకి, అంటే అందరినీ ఒకేసారి ఒక యాభై మంది నలభై మంది అట్లా అయితే పంపే బోటు స్టార్ట్ అవుద్ది. అందుకని వాళ్ళకి లెక్క ప్రకారం కిందికి వెళ్ళినాక కింద ఎంతమంది తీసుకున్న తర్వాత అక్కడ స్టార్ట్ అవుద్ది. మనం కిందకి వెళ్ళినాక చూపిస్తాను.
ఇదేనండి రోప్వే. అంటే మనకి రోప్వే ఉంటుంది, మెట్ల మార్గం ఉంటుంది కిందకి పాతాళగంగకి వెళ్ళాలంటే. అంటే పాతాళగంగకి వెళ్తేనే అక్కడ మనకు akkamahadevi గుహలకు వెళ్ళడానికి టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. పైన కూడా కౌంటర్ ఉంటుంది. జస్ట్ అది అక్కడైతే మనల్ని పేరు మాత్రమే తీసుకుంటారు. ఎందుకంటే కిందకి వెళ్ళినాక మెయిన్ కౌంటర్ ఉంటుంది. కింద ఒక యాభై మంది వస్తేనే బోట్ అయితే బయలుదేరుతుంది. ఎందుకంటే మనం వెళ్ళేది ఒక పదహారు కిలోమీటర్ కృష్ణానదిలో వెళ్ళాలి. అక్కడ అడవి ప్రాంతం, కదిలీవనం అనే అడవి ప్రాంతం కాబట్టి ఒక యాభై మంది ఉంటే మంచిగా ఉంటుందని బోటు కూడా యాభై మంది ఎక్కే నిండేదాకా పోనివ్వరు. నేనైతే రోప్వే తీసుకున్నా. అంటే రోప్వే కూడా చూపిద్దామని మీకు రోప్వే అయితే తీసుకున్నా. రోప్వేలో వెళ్తుంటే చూడండి, srisailam dam లోపలికి వెళ్తుంటాం మనం, అద్భుతంగా ఉంటుంది విజువల్స్ అయితే. అంటే చూడండి ఇక్కడ ఎంత బాగుందో, అంటే నేచర్ చాలా బాగుంటుంది. లోపలికి వెళ్తాం కదా.
కిందకి వచ్చాక కౌంటర్ కనపడుతుంది మీకు. కౌంటర్ దగ్గర అయితే టికెట్ తీసుకోండి. ఇక్కడ నాకైతే ఆరు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. అంటే అంటే పోను రాను ఆరు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. ఇంకొకటి ఇక్కడ ఆన్లైన్ బుకింగ్ ఉంటుంది, మాన్యువల్ బుకింగ్ ఉంటుంది. మనం డైరెక్ట్గా తీసుకోవాలంటే టికెట్ మార్నింగ్ తొమ్మిది లోపు అయితే రావాలి. అదే ఆన్లైన్లో అయితే మీకు ముందుగానే బుక్ చేసుకోవచ్చు. అంటే srisailam ఏపీటీడీసీలో అయితే బుక్ చేసుకోవచ్చు. ఏంటన్నా నూట యాభై రూపాయల టికెట్ చూపిస్తున్నావు అంటే నూట యాభై రూపాయల టికెట్ కదండి, ఐదు వందలు వచ్చేసి ఫోన్పే చేసిన నూట యాభై రూపాయలు చేతితో కట్టిన. ఇక్కడ కౌంటర్ లెఫ్ట్లోనే మనకి ఇలా వెళ్తే మనకి చూడండి ఇట్లా రూట్ చూపించా కదా, ఇక్కడికి వెళ్తే ఇక్కడ బోటింగ్ అని ఉంటుంది. కిందకి ఇట్లా వెళ్తే మనమైతే బోటు దగ్గరికి వెళ్ళిపోవచ్చు. srisailam అందరికీ ఎక్కడ ఉందో తెలుసు. srisailam Nandyala District ఉంది, ప్రెసెంట్ అయితే ఏపీలో ఉంది. అయితే మీకు srisailam రావడానికి హైదరాబాద్ నుంచి నిరంతరం బస్సులు ఉంటాయి, మళ్ళీ విజయవాడ గుంటూరు నుంచి కూడా బస్సులు ఉంటాయి. ట్రైన్ ఫెసిలిటీస్ అయితే లేవు. మీరు పాతాళగంగకి రావాలంటే రోప్ వే అయితే బెస్ట్ వే. ఎందుకంటే మెట్ల మార్గం కిందకు వచ్చి మళ్ళీ లెఫ్ట్లో నడవాలి, చాలా దూరం అనిపిస్తుంది. మనం ఎక్కాల్సిన బోటు కూడా ఇదే. ఇక్కడ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చేదాకా వెయిట్ చేపిస్తారు. ఫిఫ్టీ మెంబర్స్ వచ్చిన తర్వాత బోట్ స్టార్ట్ అవుతుంది. మా బోటుకు ఫిఫ్టీ మెంబర్స్ వచ్చేసారు. ఇంకా బోట్ అయితే స్టార్ట్ అవుతుంది, ఇంక వెళ్దాం పదండి. మీకు బోట్లో వెళ్ళేటప్పుడే మీకు ఆ బోట్ డ్రైవర్స్ ఉంటారు చూడు, వాళ్ళు గైడర్స్ మనకేం చెబుతారు అంటే అక్కడికి వెళ్ళాక akkamahadevi history కూడా మనకి చెప్తారు. అంటే ఆమె చరిత్ర గురించి మనకు బోట్లోనే వివరిస్తారు. ఆమె చరిత్ర మొత్తం చెప్తారు మనకైతే గైడర్స్. అంటే ఇక్కడ కృష్ణానది ఎక్కడ పుట్టింది, ఎక్కడ కలుస్తుంది, ఏం చేస్తుంది అని కృష్ణానది గురించి కూడా చెప్తారు. ఆమె ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తపస్సు చేసింది, ఎక్కడికి వచ్చింది కూడా ఆమె చెప్తారు. కాకపోతే నేను నా మాటల్లో చెప్తా, అంటే అవి దూరం నుంచి చెప్పారు వాళ్ళు, వాళ్ళ మాటలు మనకి వినిపించవు, నా మాటలో నేను చెప్తా.
కదలివనం వెళ్ళి అక్కడ కొంతకాలం తపస్సు చేసి ఎంతో మంది మునులకు ఋషులకు బోధనలు చేసి ఒక జ్యోతి రూపంలో స్వామివారిలో కలిసిపోయింది అమ్మవారు. ఎవరిని వివాహం చేసుకోలేదు, ఎక్కడ జీవ సమాధి కాలేదు, ఒక జ్యోతి రూపంలో స్వామివారిలో కలిసిపోయిందంట. ఆ మంత్రి గారు వెళ్ళి, మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజు మీ కూతుర్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నారంట.
లక్షల సంవత్సరాల కిందట జరిగిన ఈ చరిత్ర గురించి అయితే ఇప్పుడు మీకైతే చెప్పబోతున్నా. ఈమె అయితే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఈమె కర్ణాటకలో జన్మించింది. చిన్నప్పుడు నుంచి ఈమె శివభక్తురాలు. మనందరం చాలా సినిమాలు చూసి ఉంటాం. అంటే ఒకప్పుడు రాజులేంది ఆ ఏరియాలో ఎవరైనా అందమైన అమ్మాయి ఉంటే ఆ అమ్మాయిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. ఇక్కడ కూడా సేమ్ అదే జరిగింది. ఈ ఏరియాని పరిపాలించే రాజు పేరు ఏంటంటే కౌశికుడు. ఈమె అందాల గురించి చుట్టుపక్కల అందరూ మాట్లాడుకుంటా అది కాస్త ఈయన చెవిని పడుతుంది. ఈయన ఇంకేం చేస్తాడు, ఆయన దగ్గర ఉన్న మంత్రిని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి మాట్లాడు, నేను ఎలాగైనా అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని మాట్లాడమని చెప్తారు. మంత్రి ఇంకా ఇంటికి వెళ్ళి ఆమె తండ్రితో ఇలా జరిగిందంతా చెప్తాడు. ఆయన తండ్రి ఏమనుకుంటాడు, ఆ ఇంతటి రాజే మన ఇంటికి వచ్చి ఇలా అడిగాడని ఆయన చాలా సంతోషిస్తారు. కానీ సడన్గా ఆయనకు ఒక విషయం గుర్తొస్తుంది, నా కూతురు శివభక్తురాలు, రాజేమో జైన మతస్థుడు, అసలు ఈ మ్యాచ్ సెట్ అవ్వదు, అంటే ఈ పెళ్లి సెట్ అవ్వదని ఆయన ఆ మంత్రికి చెప్తాడు. వెంటనే ఈ కాస్త విషయం కూడా ఆమె కూతురికైతే తెలుస్తుంది, అంటే ఆ మహాదేవికి.
ఆ మహాదేవి అప్పుడు అప్పుడు చెప్తుంది, సరే నా వల్లే కదా ఈ సమస్య అంతే, నేను రాజును పెళ్లి చేసుకుంటా, ఒకసారి రాజుతో మాట్లాడాలి, కొన్ని కండిషన్స్ ఉంటాయని ఆమె రాజు దగ్గరికి వెళ్తుంది. రాజు ఏంటి ఆ కండిషన్స్ అడిగితే, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా, కాకపోతే నేనైతే కొన్ని సంవత్సరాలు ఆ శివయ్య కోసం అయితే తపస్సు చేసుకుంటా, మీరు కూడా శివయ్య గురించి తెలుసుకోండి, అంటే పండితులు పిలిపించి మీరు శివయ్య గురించి తెలుసుకోండి అని చెప్తుంది. సరే ఆయన కండిషన్స్ యాక్సెప్ట్ చేస్తాడు, అంటే ఓకే అని చెప్తారు. అలా రాజ్యంలోనే ఒక గదిలో కూర్చొని ఆమె తపస్సు చేస్తూ ఉంటుంది. కానీ ఎంత కాలం గడుస్తుందంటే గడుస్తూనే ఉంటుంది, కానీ ఆమె బయటికే రాదు. రాజుకి ఏందో ఏం చేయాలో అర్థం కాదు. ఇలా రోజంతా గడిచిపోతుంటే నా యవ్వనం ఇక్కడే వెళ్ళిపోతుందని ఆయన డైరెక్ట్గా ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడటం అయితే స్టార్ట్ చేస్తున్నాడు. ఆ రాజుకు ఆమెను చూసి, ఆమె అందాన్ని చూసి నిగ్రహం కోల్పోయి ఆమెనైతే కౌగిలించుకుంటాడు. వెంటనే ఇంకేముంది, ఆమెకైతే కోపం వచ్చింది. మాట తప్పావు, ఈ శరీరం చూసే కదా నువ్వు ఇది పరితపిస్తున్నావని అన్ని వస్త్రాలు తీసేసి ఆయన ముఖంపై విసిరి కొట్టింది. అప్పుడు రాజుకి ఏం జరిగింది, తన మతంలో ఉన్న దిగంబరులు గుర్తుకు వచ్చి, అంటే దిగంబరులు అంటే ఎవరంటే, అంటే ఏమి బట్టలు లేకుండా కూర్చొని పూజలు చేసేవాళ్ళు దిగంబరులు అంటారు. వాళ్ళు గుర్తొచ్చి తప్పు నాదేనమ్మా అని కాళ్ళపై పడి క్షమించమని కోరతాడు. ఇంకా రాజు ఇలా అంటాడు, నేను చేసిన తప్పుకి అమ్మ మీరు ఇక్కడే ఉండి తపస్సు చేసుకొని నేను అన్ని వస్తువులు కల్పిస్తా అన్నా సరే ఆమె మాత్రం వినదు. వినకుండా అడవిలోకి అలా వెళ్ళిపోతుంది. అడవిలో తపస్సు చేస్తుంటే అల్లము ప్రభు అనే ఒక ఋషి అయితే కనపడుతుంది. ఆయన ఆమెతో అంటాడు, అమ్మ నువ్వు ఇక్కడ కాదమ్మా ఉండాల్సింది, srisailam అడవులలోకి వెళ్ళు, ఆ అడవిలోనే మీరు తపస్సు చేయండి, ఖచ్చితంగా శివయ్య మీకు దర్శనమిస్తారని ఆ ఋషి చెప్తాడు. ఆమె ఆ మాట విని అక్కడి నుంచి నడుచుకుంటా నల్లమల్ల అడవిలో నడుచుకుంటా ఒట్టి పాదాలతో ఇక్కడికైతే వస్తుంది. అందుకే మీకు చూడండి, కర్ణాటక ప్రజలు ఆడవాళ్ళు అక్కడి నుంచి srisailam పాదయాత్ర చేసుకుంటూ మనకైతే ఇక్కడ అక్క మహాదేవిని దర్శనం చేసుకుని అక్కడ శివయ్యని దర్శనం చేసుకుంటారు. అలాగా ఆమె ఈ అడవిలో తపస్సు చేస్తుంటే ఆ మునీశ్వర రూపంలో వచ్చింది శివయ్య. మునీశ్వర రూపంలో దర్శనమిచ్చి, అమ్మ నువ్వు ఇక్కడ కాదమ్మా అని తపస్సు చేయాల్సింది, కదిలీవనం దగ్గర గుహలు ఉన్నాయి, ఆ గుహల్లో కూర్చొని తపస్సు చేయండి అని చెప్తారు. ఆమె ఆయన మాట విని అక్కడికి వెళ్ళి ఆ గుహలో తపస్సు చేస్తూ ఆ శివునిలో అయితే ఐక్యమైపోతుంది. చూసారా వీడియో? మనమైతే దిగేసి ఆల్రెడీ గుహ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి.
ఇలా కొంచెం మెట్లెక్కి నడుచుకుంటూ వచ్చిన తర్వాత మనకైతే గుహలు అయితే వస్తాయి. ఇగో చూడండి, వెళ్దాం ఇప్పుడు దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు.
నిజంగా శివుడి భక్తులు ఎంత కఠినంగా ఉంటారంటే ఇదే నిదర్శనం. అసలు ఈ దట్టమైన నల్లమల అడవిలో ఈ గుహలలో పులులకి జంతువులకి భయపడకుండా తపస్సు చేసింది.
చూడండి, ఇది అసలు ఒక టెంపుల్కి ఉన్న ద్వారం ఉన్నట్టుంది, మహాద్వారం ఉన్నట్టు. ఎంట్రన్స్కి ఇది ఒక ఎంట్రన్స్లో ఉంటుంది ద్వారం, అలా ద్వారం.
ఆమె ఎక్కడో కర్ణాటకలో జన్మించింది, ఇక్కడికి వచ్చి తపస్సు చేసింది ఈ గుహలలో.
ఇవి లక్షల సంవత్సరాల కిందట ఏర్పడిన గుహలు. ఇవి ఎవరు చెప్పారంటే మాకు మాతో వచ్చిన గైడర్, అంటే మీకు చెప్పా కదా డ్రైవరే ఇక్కడ గైడర్ అని, బోటు డ్రైవరే ఆయన చెప్పాడు. అంటే లోపల ఆమె కూర్చొని తపస్సు చేసింది, బయట ఆమె విగ్రహం ఉంటుంది. అంటే లోపల ఊపిరి కూడా ఆడదంట. కానీ అక్కడ ఒక శివలింగం ఉంటుందంట, ఎర్రటి శివలింగం. ఆ శివలింగాన్ని దర్శనం చేసుకోవటం ఒక మహాభాగ్యం అంట. ఆ శివలింగాన్ని కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తా, లోపలికి వెళ్ళినాక చూపిస్తా. ఇదో ఈమె ఆ akkamahadevi. ఆమె నగ్నంగా ఇలా కూర్చొని ఆమె కురులు ఉంటాయి కదా, అంటే హెయిర్, ఆ హెయిర్ మొత్తం కప్పుకొని ఒంటి మీద ఆమె ఇలా కూర్చొని తపస్సు చేస్తూ ఉంది, ముందు శివలింగాన్ని పెట్టుకొని.
చెప్పి న్యూస్ వింటుంటారు టీవీలలో. ఆ టైంలో కాలినడకన వ్యవస్థగా నడుచుకుంటూ వచ్చిందంట కర్నూలు.
ఇందాకలా మేము చెప్పా కదా మా గైడర్ అని, ఈయన ఆ మా గైడర్. ఈయన ఇక్కడికి వచ్చిన భక్తులు అందరికీ ఆమె చరిత్ర గురించి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నా దగ్గర మైక్ లేకపోవడం వల్ల నేనైతే అందుకే నా మాటలతో చెప్పా.
కానీ తను ఎలాగైనా సరే ఆమెను వివాహం చేసుకుంటా వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడమని చెప్తే ఆ మంత్రి గారు వెళ్ళి, మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ ఈ రాజ్యాన్ని
అయితే మనతో వచ్చిన గైడరే ఆమె తపస్సు చేసిన ప్లేస్కి తీసుకెళ్ళి చూపిస్తాడు. అయితే పది మంది మాత్రమే ఫస్ట్ వెళ్ళాలి. తర్వాత లోపలికి వెళ్ళాక మళ్ళీ అక్కడి నుంచి ఒక్కొక్కరు మాత్రమే ఆ గుహలో పడతారు. ఒక్కొక్కరు మాత్రం వెళ్ళి చూడాలి. ఇవన్నీ మీకు వీడియో చూపిస్తా లోపలికి పోయేటప్పుడు.
ఓం నమః శివాయ. ఓయ్యా, ఏమో ఏమన్నా గుహ ఇది. డస్ట్ ఎక్కువ ఉంది. అయ్యో డస్ట్ మామూలు లేదు, జాగ్రత్త అండి, డస్ట్ విపరీతంగా ఉంది. ఏదో ఆమె గుహ, ఆమె తపస్సు చేసిన ప్లేసు. డస్ట్ ఎక్కువ ఉంది.
దూరం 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 మేనేజ్ చేయాలి, ఊపిరి ఆడదు, కష్టం.
ఊపిరి జాగ్రత్త జాగ్రత్త. వెనక్కి రండి, వెనక్కి రండి, ఇద్దరు ఇద్దరు పోండి లోపలికి.
చూస్తున్నారా, ఒక్కొక్క మనిషి మాత్రం వెళ్తున్నారు. అంటే ఇప్పటి వరకు వచ్చినాం ఎలాగోలా, అంటే ఈ డస్ట్లో ఎలాగోలా ముక్కు మూసుకొని వచ్చేసినాం. మీరు కూడా రావాలనుకుంటే ఖచ్చితంగా ఈ డస్ట్లోంచి లోప లోపలికి రావాలి. ఇప్పటికే ఆల్రెడీ నాకైతే బాడీ అంతా చెమటలెక్కేసినాయి, ఊపిరి ఆడట్లేదు లోపల. ఇలా వంగుకుంటూ వెళ్ళి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఆమె తపస్సు చేసిన ప్లేస్లో శివలింగం ఉంటుంది, ఎర్రటి శివలింగం. ఆ ప్లేస్ కూడా మనకు చూపిస్తారు, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. రిస్క్ అయినా పర్లేదు, లోపలికి వెళ్ళి చూస్తాం అంటే చూడండి, ఖచ్చితంగా చూడమనే చెప్తాను నేను కూడా. అక్కడ ఏమి ఇబ్బంది ఉండదు. లోపల గైడర్ ఉంటారు. ఇదిగో చూడండి, మా మా గైడర్ అక్కడ కూర్చొని చెప్తున్నావు, ఒక్కొక్కరు రండి ఇలా చెప్తా ఉండు. లోపలికి వెళ్ళి ఎలాగోలో చూడండి. నేను లోపలికి వెళ్ళి మీకు శివలింగాన్ని కూడా చూపిస్తా చూడండి.
అందరూ అన్న లోపల రండి అన్న.
ఇక్కడ లోపల చేసింది ఆమె గుహలో. ఇక్కడ ఎట్లా చేసిందన్న సార్? ఊపిరి అడగ ఊపిరి ఆడట్లే.
నిదానంగా నిదానం, వెయిట్ చేయండి. దా ఆవో భయ్యా, క్రాస్ ఆవు,
మీరు ఇక్కడ కూర్చొని ఎట్లా దర్శనం చెప్తారు? ఈ లింగ రూపం ఉంది ఇక్కడ.
క్రాస్కి వెళ్ళండి, క్రాస్కి వెళ్ళండి.
ఓకే
లింగాన్ని తలా నుంచి మొక్కండి అన్న.
ఓకే ఒక్క నిమిషం అన్న.
ఒకరండి లోపలికి సార్, బ్యాగు పక్కకు పెట్ట.
ఓకే, ఈయనే మా గైడర్.
నిదానంగా వెళ్ళండి లోపలికి. లింగం ముట్టుకొని తలా నుంచి మూడు సార్లు తలా నుంచి మనసులో ఏమైనా కోరిక ఉంటే కోరుకొని వచ్చేయండి. లోపల రండి స్వామి.
ఇక్కడ చూడు, శివుని భక్తులు తపస్సు చేస్తారు. అంటే ఆమె తపస్సు చేసిన గుహ కదా, ఇక్కడ కూడా తపస్సు చేస్తే మంచి అని చేస్తారు. ఇంకా మనం బయటకు వెళ్ళిపోదాం. చూశారు కదా మీరు ఆ శివలింగాన్ని, లోపలికి వెళ్ళినాక శివలింగం చూపించా కదా, చూశారు కదా, అక్కడే ఆమె కూర్చొని తపస్సు చేసిందట. ఇప్పుడు మనం బయటకు వెళ్ళిపోదాం, ఇప్పటికే ఊపిరి ఆడట్లేదు. సరే ఇంకోసారి దర్శనం చేసుకోండి ఆ శివలింగం. లోపల చూడండి ఎంత చిన్నటి శివలింగం ఉందో, అది చాలా ఎర్రగా ఉంది, మనకి చీకట్లో సరిగా కనపచ్చట్లే. ఈ శివలింగం పక్కనే ఆమె కూర్చొని తపస్సు చేసింది. ఎంత కష్టపడి వెళ్తామో లోపల ఆ శివయ్య చూసినాక అంతా మర్చిపోతాం మనమైతే. ఇక్కడ మీకు ఒక స్వామి బ్యాగ్ వేసుకొని లోపలికి వెళ్తాం చూడు గుహకి, అటే ఆ తపస్సు చేసిన ప్లేసు. మనకలా గుహల ముందు ఇలా మెట్లు ఉంటాయి. ఇలా మెట్లెక్కి పైకి వస్తే మనకి అక్కడ తపోభూమి కనపడుతుంది. అంటే తపస్సు చేసిన ప్లేసు. ఆ సద్గురు గారు అంటే మునీశ్వరుడు, ఆ తపోభూమి కూడా చూసేసుకొని రావచ్చు.
తపస్సు చేసిన ప్లేస్ను తపోభూమి అని పిలుస్తారు. శ్రీ శ్రీ సద్గురు గణేశ్వర అవధూత గారి తపోభూమి ఇది.
ఫైనల్గా ఇక్కడ ఉన్న akkamahadevi గుహలు అయితే చూసేసినాం. ఇక్కడ నుంచి మళ్ళీ మనమైతే బోటు ప్రయాణం చేయాలి, మళ్ళీ పదహారు కిలోమీటర్లు వచ్చేయాలి. వచ్చేటప్పుడు అంట srisailam dam కూడా చూపిస్తారంట. అంటే గైడర్ చెప్పిండు, మాకు తెలీదు, నేను అక్కడికి వెళ్ళినాక తెలిసింది. అంటే రిటర్న్ వచ్చేటప్పుడు మనకు srisailam dam, ఆ డ్యామ్ గురించి హిస్ చరిత్ర అది మొత్తం మనకైతే ఆ గైడర్ చెప్తారంట.
మనకు ఆ గైడరు కృష్ణానది గురించి, పాతాళగంగ గురించి, తర్వాత డ్యామ్ గురించి కూడా వివరిస్తారు. ఎదురుగా కనిపిస్తున్నాయి చూడండి, పాతాళగంగ మెట్లు కూడా కనపడుతున్నాయి మనకి. ఫైనల్గా అయితే వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో అయితే ఎండ్ అయితే అయింది. అయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంకా ఈ గుహలు చూడకుంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి.